స్వాగతం సుస్వాగతం టు bhaavitaram video channel, ఇంటింట ఆరోగ్యం మరియు సంపద. ఈరోజు జీవనశైలి ఒక సంపద అనే శీర్షిక పైన భావోద్వేగం, Emotion ఎందుకు మనం ముఖ్యం అనే టాపిక్ మీద మనం మాట్లాడబోతున్నాము. ఓకే, ఇప్పటి నుండి భావోద్వేగం అనకుండా Emotion అంటుంటాను, ఓకేనా? bhaavitaram యొక్క ముఖ్య ఉద్దేశం, లక్ష్యం ఏంటంటే 1 మిలియన్ ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి సమాచారం అందజేయడం. అది కూడా 31 డిసెంబర్ 2027 నాడు through for wellness living web page community లాగా, రైట్? ఈ నిరాకరణను చూడండి. ఓకే, సో ఆరోగ్యం అనేది మనకి 4 అంశాలు ఉన్నాయన్నాం. న్యూట్రిషన్ ఆహారము, హైడ్రేషన్ వాటర్, సరిగా వాటర్ తాగడం, మోషన్ మూవింగ్ కదలిక, ఎక్సర్సైజ్ అవన్నీ, Emotion మన భావోద్వేగం కావాలి, రైట్? మన మనస్సు ఎలా ఉంది, మనం ఎవరు ఎదుటి వాళ్ళతో మాట్లాడినప్పుడు ఎలా మాట్లాడుతున్నాము, లేకుంటే వాళ్ళ కొంతమంది వెకిలి చేష్టలు కావచ్చు, కొంతమంది మాటలు కావచ్చు, కొంతమంది చూడగానే కోపం వస్తుంటారు. ఇలాంటివన్నీ మనం ఏంటంటే మనం కంట్రోల్ చేసుకున్నప్పుడే, మనం అదుపులో పెట్టుకున్నప్పుడే మనం జీవితంలో అనుకున్న ఫలితాన్ని మనం సాధించవచ్చు. ఆకాశమే హద్దుగా మనం ప్రయాణం చేయొచ్చు అనమాట, రైట్? ఎవరికి బెనిఫిట్ ఉంటుంది దీంట్లో? ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి, diabetes, blood pressure, thyroid, fatty, cholesterol, stress, ఇట్లా అందరికీ, right? For example over weight ఉన్నారనుకోండి, రైట్? కొంతమంది ఏంటంటే ఇలాంటి ఎమోషన్స్ వచ్చినప్పుడు, కొంచెం స్ట్రెస్ వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు చాలా తింటుంటారు. అదొక హ్యాబిట్, వాళ్ళు తెలియకుండా చేస్తుంటారు. అలాంటి ఆటోమేటిక్గా మీరు ఓవర్ వెయిట్ అవుతున్నారు కదా. ఓవర్ వెయిట్ వల్ల it may lead to insulin resistance, then diabetes రావచ్చు, ఆ తర్వాత బ్లడ్ ప్రెషర్ రావచ్చు, రైట్? కోపాలు ఎక్కువ ఫ్రీక్వెంట్గా వచ్చినాయి అనుకోండి, రైట్? సో ఇలా ఏమవుతుందంటే ఈ ఎమోషన్స్ కనుక మన ఎమోషన్స్, మన భావోద్వేగం కనుక ఏమంటారు ఒక స్టడీగా లేదనుకోండి, ఫ్రీక్వెంట్గా కోపాలు తాపాలు వస్తున్నాయి అనుకోండి, మన హార్మోన్స్ అన్నీ ఇన్బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. సరిగా లేకుండా ఇవన్నీ హార్మోన్స్ కదా, దాంట్లో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, రైట్? ఓకే, సో అయితే ఏమున్నాయి ఇక్కడ మనకు చాలా రకాలు ఉన్నాయి. నేను ఇక్కడ ఒక 4 రకాల గురించి మాట్లాడతాను, 4 రకాల టెక్నిక్స్ మాట్లాడతాను. ఒకటి mindfulness, meditation, breathing, spiritual. Mindfulness అంటే ఏంటంటే కొద్దిగా ఆలోచన శక్తి స్లో డౌన్. అంటే మనము ఎవరన్నా ఏదైనా కానీ గబుక్కన మనము మొహం మీద కొట్టేసినట్టు మళ్ళీ రిప్లై ఇవ్వకూడదు, వాళ్ళకి తిరుగు జవాబు ఇవ్వకూడదు. లేకుంటే నువ్వెంత అంటే నువ్వెంత అని గొడవ పడకూడదు. అరే వాడు ఎవడో వస్తున్నాడు, గొడవ పడుతున్నాడు, సపోజ్ సింపుల్ మనం డ్రైవ్ చేస్తున్నాం, మనం ఎవడో ర్యాష్గా డ్రైవ్ చేసి మనం కట్టుకొట్టాడు, మనం కూడా అదే కోపం అవుతుంటే మళ్ళీ హే నాకు చేస్తావారా బాస్ అనేసి మనం వాడి ముందుకు పోవడం అది మైండ్ఫుల్నెస్ కాదనమాట. అందుకే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, స్లో డౌన్ అవ్వాలి, ఆలోచించాలి. మరీ ప్రతి ఒక్క దానికి కోపానికి పోకుండా, right? So slow down and all that. Even mindfulness ఈటింగ్లో కూడా బాగా పనిచేస్తుంది. సపోజ్ ఇప్పుడు I love food అండి, రైట్? చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను, తింటాను. అయితే ఎప్పుడైతే మనం ఆరోగ్యం తెలుసుకున్నామో, నేను అన్నీ తింటాను, బట్ ఏంటి, కొంచెం మైండ్ఫుల్నెస్, రైట్? సపోజ్ ఇప్పుడు ఒక పెళ్ళికి వెళ్ళాము, పేరంటానికి వెళ్ళాము, పార్టీకి వెళ్ళాము, లేకుంటే బఫేకి వెళ్ళాము, అక్కడ చాలా ఐటమ్స్ ఉంటాయి కదా. ఫస్ట్ థింగ్ నేనేం చేస్తానంటే ఒకసారి ఇటు నుండి అటు మొత్తం స్కాన్ చేస్తాను, ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే, నేను భోజనం స్టార్ట్ చేసినప్పుడు ఇనీషియల్గా ఫస్ట్ ఫ్యూ ఐటమ్స్ ఏంటంటే ఎక్కువగా ఫైబర్ అండ్ ప్రోటీన్ ఉన్న ఐటమ్స్ తీసుకుంటాను ఇనీషియల్గా. సో that ఏమైందంటే దాదాపుగా మనకి వాటితోటి మన టమ్మీ హాఫ్ ఫుల్ అయిపోతుంది. దాంతో ఆ తర్వాత మీరు కొన్ని స్వీట్స్ కానివ్వండి, ఫ్రై ఐటమ్ కానీ వాటెవర్ అవి తిన్నప్పుడు కొద్దిగా క్వాంటిటీ తక్కువ తింటారు. దానివల్ల మీరు కొద్దిగా ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతాం మనం, రైట్? బరువును కూడా మేనేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేను ఇప్పుడు యా 2 వీక్స్ బ్యాకే అది మన యాన్యువల్ చెకప్ అంటాం కదా, ఫిజికల్ ఎగ్జామ్కి వెళ్తే డాక్టర్ చెప్తున్నా, "Srinivas, you're doing good. I know ఇంకా కొద్దిగా తగ్గాలి మీరు వెయిట్, అంటే మీరు ప్రాబ్లం లేదు, కానీ మీరు లాస్ట్ 5 ఇయర్స్ నుంచి మోరల్లెస్ సేమ్ వెయిట్ ఉంటుంది, రైట్? ఎందుకు?" I'm working on this mindfulness. అప్పుడప్పుడు తింటున్నాను, బట్ చాలా వరకు జాగ్రత్త పడుతున్నాం అనమాట, రైట్? అంటే తినడంలో కానివ్వండి, మనం ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి ఏంటి, ఇవన్నిటితోటి బాగా ఉండడం నేర్చుకోవాలి, కొంచెం స్లో డౌన్ అవ్వాలి, రైట్? నెక్స్ట్ వచ్చి మెడిటేషన్. మెడిటేషన్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. మీకు ఏ మెడిటేషన్ తెలియలేదనుకోండి, అరే ఇది ఎట్లా అని అది ఎట్లా అని ఎన్నో చెప్తారు. సింపుల్ ఎగ్జాంపుల్ అనేది ఒక మంచి మ్యూజిక్ యాప్లో ఏదో ఒక మ్యూజిక్ పెట్టేసుకొని క్వైట్గా కూర్చొని మీ ఇష్టం ఉన్న పోజులో మీకు కంఫర్టబుల్గా కూర్చొని రోజు ఒక 5 మినిట్స్ అయినా ప్రాక్టీస్ చేయండి. నేను దాదాపుగా విపాసన మెడిటేషన్ చేస్తాను. ఇది గౌతమ బుద్ధుడి ప్రాక్టీస్ అన్నమాట. నేను ఒక I think 11 days ఎంతో నేను అది కోర్స్ తీసుకున్నాను హైదరాబాద్లో. తీసుకొని ఇప్పుడు నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. అయితే అఫ్ కోర్స్ ఈ అగైన్ ఈ బిజీ లైఫ్లో ఒక్కోసారి చేస్తాను, ఒకసారి చేయను. బట్ అట్లీస్ట్ ఒక 2 minutes, 3 minutes, 5 minutes అన్న చేస్తాను రోజుకి. ఓకే, సో మెడిటేషన్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మనం ఆలోచన శక్తి, మనం ఏదైతే వాళ్ళతో మాట్లాడము, మనకి మనపై మన కంట్రోల్, ఇవన్నిటి మీద బాగా పనిచేస్తాయి. అలాగే బ్రీతింగ్ టెక్నిక్స్, లాట్ ఆఫ్ యోగాలో చాలా బ్రీతింగ్ టెక్నిక్స్ ఉన్నాయి కదా, అవి నేర్చుకోవడము. Then spiritual, మీరు మీకు ఏ దేవుడి మీదనో ఏ మతం మీదనో మీకైతే ఆచారం మీద వ్యవహారాల మీద మీకు నమ్మకం ఉందో, రైట్, అది పాటించడం ముఖ్యం. అయితే ఇవన్నీ చేయమని అనట్లేదు ఒకేసారి మీరు ఏం చేయట్లేదు అనుకోండి, ఇవన్నీ ఒకేసారి చేయనట్లేదు. మీకు ఏదో ఒకటి నచ్చింది ఒకటి పిక్ చేసుకొని ఒకటి చేయడం మొదలు పెట్టారనుకోండి, మీ ఎమోషన్స్ కంట్రోల్లో ఉంటాయి, మీ హార్మోన్స్ బ్యాలెన్స్ ఉంటుంది, మీ ఆరోగ్యం మెరుగవుతుంటుంది. స్లోగా మిగతా అన్నీ కూడా చేస్తారు. అంటే రోజంతా ఇవే చేస్తామని కాదు, అంటే కొంచెం కొంచెం ఇక్కడ 5 నిమిషాలు, ఇక్కడ 5 నిమిషాలు, ఇక్కడ 5 నిమిషాలు అలా మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ పోయారనుకోండి, ఏమంటారు ఇక్కడ Real wealth is health అంటే మన సంపద ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాం మనం, రైట్? సో ఆ మహాభాగ్యాన్ని మీరు అందిపుచ్చుకోవడానికి తప్పనిసరిగా ఇవేదో మీరు చేయాలి. ఓకే. సో బట్ మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా, అవసరం ఉన్నా health అసెస్మెంట్ తీసుకోండి మా దగ్గర. మా కాంటాక్ట్స్, మా డీటెయిల్స్ అన్నీ మన కామెంట్, వెరీ ఫస్ట్ కామెంట్లో ఉంటుంది వీడియో కింద, లేదంటే యూట్యూబ్లో అబౌట్ సెక్షన్కి వెళ్ళినా ఉంటుంది. మా ఆ లింక్, ఆఫ్ కోర్స్ మీరు లింక్ కొట్టారంటే అది ఫేస్బుక్ పేజ్లోకి వెళ్తే దాంట్లో మా వాట్సాప్ నెంబరు, మా ఈమెయిల్ అవన్నీ ఉన్నాయి. సో మమ్మల్ని రీచ్ అవ్వండి. అండ్ తప్పకుండా మీరందరూ ఎమోషనల్గా మంచి భావోద్వేగంతో happy గా, సంతోషంగా, ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు ఉండాలి. మీరు అనుకున్నవన్నీ సాధించాలి, విజయం సాధించాలనే ఉద్దేశంతో ఈ వీడియో ముగిస్తున్నాము. అయితే అఫ్ కోర్స్ మనము ఇది ఒకటి షేర్ చేస్తాం కదా. Thank you so much for watching this video. Like, subscribe, share with family and friends. We really appreciate మీ సహాయ సహకారాలు మా వెంట ఉన్నందుకు చాలా ధన్యవాదాలు, సంతోషము. సో మరొక వీడియోలో తొందరలోనే కలుద్దాము. ఇంతటితో సెలవు.